లయన్స్ క్లబ్ ద్వారా సేవా కార్యక్రమాల వల్ల లభించే సంతృప్తి వెలకట్టలేమని 320ఎఫ్ ఫస్ట్ వైస్ జిల్లా గవర్నర్ లయన్ కౌడి చంద్రశేఖర్ ఆర్య అన్నారు.
లయన్స్ క్లబ్ల ద్వారా చేసిన సేవా కార్యక్రమాల వల్ల లభించే సంతృప్తి వెలకట్టలేమని 320ఎఫ్ ఫస్ట్ వైస్ జిల్లా గవర్నర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య అన్నారు. శనివారం రాత్రి జనగామలోని ఒక ప్రైవేట్ వేడుకల మందిరంలో జరిగిన బీబాయ్స్ నూతన కార్యవర్గ సభ్యుల పదవీ ప్రమాణ స్వీకారంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రమాణ స్వీకార అధికారిగా కూడా పాల్గొని ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ ప్రస్తుత అధ్యక్షుడు కిషోర్ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. యువ దంపతుల సభ్యులుగా ఉన్న బీబాయ్స్ క్లబ్ జిల్లాలో ఆదర్శ క్లబ్గా రాణించాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు. నూతనంగా క్లబ్లో చేరిన కొత్త సభ్యుల చేత వైస్ జిల్లా గవర్నర్ నరహరి సుధాకర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ ఆర్య మాట్లాడుతూ, వసుదైక కుటుంబం లయన్స్ సంస్థలో సభ్యులుగా చేరి సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల లభించే సంతృప్తి వెలకట్టలేమని సేవాభిలాషులందరూ ఈ సంస్థలో చేరాలని కోరారు. మల్టిపుల్ నాయకులు కన్నా పరశురాములు మాట్లాడుతూ బీబాయ్స్ క్లబ్ను ఈ సందర్భంగా అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో లయన్స్ నాయకులు కలువల భాస్కర్ రెడ్డి, భాష్యం రఘు, జిల్లా నాయకులు యాదగిరి, పబ్బా చంద్రశేఖర్, శ్రీరామ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కాగా లయన్స్ క్లబ్ జనగామ బీబాయ్స్ అధ్యక్షుడిగా డాక్టర్ శివశంకర్రావు, ఉపాధ్యక్షులుగా కిషోర్, కార్యదర్శిగా బాలరాజు, బాలకృష్ణ, సంయుక్త కార్యదర్శిగా వై రాము, కోశాధికారిగా అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.